ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజు తులారాశి వారి యొక్క జీవితంలో ఒక విశేషమైన రోజు కానుంది. ఈ రోజు మీ చుట్టూ ఉన్న వారిలో ఒకరి పేరు s అనే అక్షరంతో ప్రారంభమవుతుందని మీరు గమనించండి. s అనే అక్షరంతో ప్రారంభమవుతుంది, మీరు గమనించండి. ఎందుకంటే అదే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని మార్చే వ్యక్తిగా నిలవబోతున్నారు. చాలామంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. మీరు ఊహించని విధంగా ఈ s అనే అక్షరపు వ్యక్తి వల్ల ఒక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు మీ యొక్క జీవితంలో రాబోతుంది. ఈ నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజు శుక్రగ్రహం మీ యొక్క రాశి అధిపతి కావటంతో పాటు చంద్రుడు మీ యొక్క సప్తమ స్థానంలో సంచరిస్తాడు. దీనివల్ల సంబంధాలు, ప్రేమ, భాగస్వామ్యం, కొత్త పరిచయాల విషయంలో విశేషమైన శుభ సూచనలు కనిపిస్తున్నాయి. శుక్రుడు శని దృష్టిలో ఉండటం వల్ల ఒక పాత సంబంధం కానీ లేదా చాలా రోజుల తర్వాత మళ్లీ కలిసే ఒక వ్యక్తి వల్ల మీలో పాత జ్ఞాపకాలు మేల్కొంటాయి. ఆ వ్యక్తి పేరు s అనే అక్షరంతో ప్రారంభమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి సతీష్ కాని, సుమన్ కాని, సుజాత కాని, శివ కాని, సాక్షి కాని, సౌమ్య కాని, సురేష్ కాని ఇటువంటి పేర్లు, అంటే వారి పేరులో మొదటి అక్షరం s అని ఉంటుంది. ఈరోజు మీరు అనుకోకుండా ఎవరైనా ఈ పేరు ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడే అవకాశం ఉంటుంది. అది పని విషయంలో అయినా, స్నేహితుడి ద్వారా అయినా, లేక సోషల్ మీడియా ద్వారా అయినా కావచ్చు. ఆ వ్యక్తి మీరు ఎదురు చూస్తున్నటువంటి మార్పు దారి చూపించే వ్యక్తి అయ్యే అవకాశం ఉంది. మీలో నమ్మకం తగ్గి ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇచ్చే మాటలే మీకు ప్రేరణ కలిగిస్తాయి. ఒక కొత్త పని, కొత్త ఆలోచన లేదా కొత్త అవకాశానికి మార్గం చూపిస్తారు. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో సానుకూల శక్తిని తీసుకుని వస్తారు. మీరు ఏదో ఒక దశలో అనుకున్నట్టుగా పనులు జరగక మానసికంగా కొంత అలసిపోయి ఉంటే ఈ యొక్క వ్యక్తి వల్ల మీకు ఉత్సాహం మరియు నమ్మకం కలుగుతాయి. ప్రేమలో ఉన్న తులారాశి వారికి ఒక తీపి షాక్ లాంటిదిగా ఉంటుంది. మీరు ఊహించని వ్యక్తి, ఆ వ్యక్తి పేరు s అనే అక్షరంతో మొదలవుతుంది. వారు మీకు ప్రేమను వ్యక్తపరిచే అవకాశం ఉంది. లేదా మీరు చాలా కాలంగా కలవని వ్యక్తి, కాని మనసులో నిలిచిపోయినటువంటి s అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మళ్లీ మీ యొక్క జీవితంలోకి అడుగు పెడతారు. ఈరోజు మీరు చూసే సంఘటన కానీ లేదా వినే చిన్న మాట కానీ మీ యొక్క హృదయాన్ని తాకుతుంది. ప్రపంచం మీ చుట్టూ ఒక కొత్త రొమాంటిక్ వైబ్స్తో నిండి కనిపిస్తుంది. వివాహితులైన తులారాశి వారికి జీవిత భాగస్వామి పేరులో మొదటి అక్షరం s అని ఉంటే కనుక ఈరోజు వారికి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేయటం అనుబంధాన్ని మరింతగా గాఢం చేస్తుంది. తులారాశి వారికి ఈరోజు ఆర్థిక విషయాల్లో పెద్ద పెద్ద అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా ఉద్యోగం కానీ లేదా బిజినెస్లో ఒక కొత్త వ్యక్తి, అంటే వారి పేరులో మొదటి అక్షరం s అని ఉంటుంది, వారు మీకు కనెక్ట్ అవుతారు. ఈ కనెక్షన్ వల్ల మీకు ఆర్థిక లాభం కానీ లేదా కొత్త ప్రాజెక్టు దక్కే అవకాశం ఉంది. ఉదాహరణకి s అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ యొక్క ప్రాజెక్టుకి సపోర్ట్ ఇవ్వవచ్చు, లేదా వ్యాపార భాగస్వామి కొత్త ఆలోచనతో మీ ముందుకు వస్తారు. లేదా ఈ యొక్క వ్యక్తి అంటే వారి పేరు s అనే అక్షరంతో మొదలవుతుంది, వారి కారణంగా మీ యొక్క వ్యాపారం విస్తరిస్తుంది. అలాగే ఈరోజు శనివారం కాబట్టి శని గ్రహం ప్రబలంగా ఉంటుంది. కాబట్టి మీరు కాస్త ఓపికతో శాంతంగా వ్యవహరిస్తే ఈ వ్యక్తి మీకు గోల్డెన్ హ్యాండ్ లాగా మారతారు. ఆధ్యాత్మికంగా చూస్తే కూడా s అనే అక్షరం శక్తి, సంపద మరియు సంకల్పానికి సంకేతం. ఈరోజు మీరు ఈ యొక్క అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడటం ద్వారా మీలో ఆ శక్తి పునరుద్ధరించబడుతుంది. అదే కాకుండా మీరు మానసికంగా శాంతిని కోల్పోయి ఉంటే కనుక ఆ వ్యక్తి మాటల్లో మీకు ఒక దివ్యమైన ధైర్యం ఉంటుంది. అందుకే ఈరోజు మీరు కలిసే s అనే అక్షరపు వ్యక్తిని చిన్నగా తీసుకోకండి. దేవుడు వారిని మీ యొక్క జీవితంలోకి ఒక కారణంతో పంపాడు అనే విషయాన్ని గమనించండి. ఈరోజు మీరు కొన్ని విషయాలు గమనించవచ్చు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల మధ్యలో s అనే అక్షరపు వ్యక్తి నుండి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. పింక్ లేదా వైట్ రంగు ధరించడం మీకు శుభం. ఇంట్లో సుగంధ దీపం వెలిగించి శుక్రదేవుణ్ణి ప్రార్థిస్తే శాంతి పెరుగుతుంది. సాయంత్రం సమయంలో మీరు s అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తితో మాట్లాడే అవకాశం వస్తే ఆ సంభాషణను సీరియస్గా తీసుకోకండి. ఈరోజు మీ యొక్క జీవితంలో తన కారణంగా ఒక అద్భుతం జరగబోతుందనే విషయాన్ని గమనించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.